జై శ్రీరామ్, అందరికీ నమస్కారం. Welcome to NewsAkhanda. నేను మీ కస్తూరి శ్రీధర్. మిత్రులారా, అమెరికా అధ్యక్షుడైనటువంటి డొనాల్డ్ ట్రంప్ ఈ పాకిస్థాన్ను సరిగ్గా ఇరికించి పారేశాడు. సరే, అసలు ఏం జరిగింది ఏందనేది ఈ న్యూస్ ద్వారా మీకు చెప్పే ప్రయత్నం చేస్తా, ఓకేనా? మీకు అందరికి కూడా బాగా తెలుసు, పాకిస్తాన్లో ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి ప్రభుత్వం ఉన్నప్పటికీ కూడా పరిపాలించేది మాత్రం పాకిస్తాన్ ఆర్మీనే. పాకిస్తాన్లో విధానపరమైనటువంటి నిర్ణయాలు తీసుకోవడంలోనూ, అలాగే విదేశాంగ విధానంలోనూ, భద్రత అదేవిధంగా రక్షణ విషయంలో మాత్రమే కాకుండా చివరికి పాకిస్తాన్ బడ్జెట్ కూడా ఈ పాకిస్తాన్ ఆర్మీనే తయారు చేస్తుంది. ఇవన్నీ నేనేదో కామెడీగా చెప్తున్నాను అనుకుంటారేమో, ఇవన్నీ కూడా పచ్చి నిజాలు. పాకిస్తాన్లో పాకిస్తాన్ ప్రభుత్వం కేవలం రబ్బర్ స్టాంప్ మాత్రమే. అసలు ఈ పాకిస్తాన్ ఆర్మీ ఎట్టాడితే ఇంక మీకు ఇంకొక రెండు ఎగ్జాంపుల్స్ చెప్తా, బహుశా ఇవి మీకు తెలియకపోవచ్చు. సరే, విషయానికి వస్తే పాకిస్తాన్లో రియల్ ఎస్టేట్ బిజినెస్ ఉంటుంది కదా, ఇది ఎవరు చేస్తారో తెలిసినా? పాకిస్తాన్ ఆర్మీనే. పాకిస్తాన్లో ఈ దుస్తుల తయారీ పరిశ్రమలు ఎవరు నిర్మిస్తారో తెలిసినా? పాకిస్తాన్ ఆర్మీనే. పాకిస్తాన్లో భారీ కాంట్రాక్టులను ఎవరు నిర్వహిస్తారో తెలిసినా? పాకిస్తాన్ ఆర్మీనే. పాకిస్తాన్లో పెద్ద పెద్ద వ్యాపారాలు అంటే ఈ షాపింగ్ మాల్స్ లాంటివి ఎవరు నిర్వహిస్తారో తెలుసా? అవి కూడా పాకిస్తాన్ ఆర్మీనే. చివరకు పాకిస్తాన్ పౌరులు ఉపయోగించేటటువంటి ఈ కడ్రాయర్లు, లో దుస్తులు కూడా ఈ పాకిస్తాన్ ఆర్మీనే తయారు చేస్తూ ఉంటుంది. కొంతమంది ధనికులతో కలిసి, అంటే డబ్బుండే వాళ్ళతో కలిసి ఈ పాకిస్తాన్ ఆర్మీ అధికారులు ఈ వ్యాపారాలను అయితే చేస్తూ ఉంటారు. దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి ఈ పాకిస్తాన్ ఆర్మీ ఎంత గొప్పదో. అంటే ఈ విషయాలు మీకు ఎందుకు చెప్తున్నానంటే పాకిస్తాన్లో ఈ పాక్ ఆర్మీ పెత్తనం ఏ స్థాయిలో ఉంటుందో మీరు తెలుసుకోవాలా. అంటే మీరు ఊహించిన దానికన్నా ఎక్కువగా ఉంటుందన్నమాట. పోయిన నెల మార్చి పదకొండో తారీఖున పాకిస్తాన్లో జాఫర్ ఎక్స్ప్రెస్ ట్రైన్ను ఈ బెలూచిస్తాన్ రెబల్స్ హైజాక్ చేసిన సంగతి మీకు అందరికి కూడా తెలిసిందే. ఈ ఘటనలో రెండు వందల నలభై మంది వరకు ఈ పాకిస్తాన్ సైనికులను అయితే ఈ బెలూచ్ రెబల్స్ అంతమొందించారు. దీంతో ఇక పాకిస్తాన్ ఆర్మీ జనరల్ అయినటువంటి అసీం మునీర్ ఒక కొత్త ప్లాన్ వేసినాడు. ఈ జాఫర్ ఎక్స్ప్రెస్ హైజాక్ వెనుక భారతదేశం ఉందని, భారతదేశం పైన ఆర్థికపరమైనటువంటి ఆంక్షలు విధించాలని చెప్పేసి ఈ పాకిస్తాన్ సాటి మిత్రదేశమైనటువంటి సౌదీ అరేబియాను అలాగే అమెరికాను ఒప్పించాలని చెప్పేసి ఈ పాక్ ఆర్మీ చీఫ్ అయినటువంటి ఈ అసీం మునీర్ గాడు ఒక ప్లాన్ అయితే వేశాడు. ఇక తన ప్లాన్లో భాగంగా ఈ పాకిస్తాన్ ప్రధాని, అదేవిధంగా జోకర్ అయినటువంటి ఈ షహబాజ్ షరీఫ్, అదేవిధంగా ఈ పాకిస్తాన్లో ఉన్నటువంటి పంజాబ్ రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి మరియం నవాజు, అలాగే ఐఎస్ఐ చీఫ్ ఆసిఫ్ మాలిక్, అలాగే విదేశాంగ కార్యదర్శి అయినటువంటి అమ్నా బలోచ్ని తీసుకొని సౌదీ అరేబియాకి అయితే పోయినాడు. దేనికోసం? మన భారతదేశాన్ని ఇరుకున పెట్టడం కోసం. అర్థమవుతుందా? ఇక్కడ మరొక విషయం ఏంటంటే అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ అడ్మినిస్ట్రేషను ఆసియా వ్యవహారాలను ఈ సౌదీ అరేబియా దేశం నుంచి అయితే నిర్వహిస్తూ ఉంటుంది. అంటే సౌదీ అరేబియా కేంద్రంగా నిర్వహిస్తుంది అనమాట. అంటే సౌదీ అరేబియాలో అమెరికా అడ్మినిస్ట్రేషన్ అధికారులు ఉంటారు. మీకు అర్థమైంది కదా పాయింట్ అయితే. ఇక పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ ఈ ఆసిమ్ మునీరు తన గుంపునంతా వేసుకొని పోయి లొంపనంతా సౌదీ అరేబియాకు పోయి సౌదీ అరేబియా అధికారులను అదేవిధంగా అమెరికన్ అధికారులను కలిసినాడు. ఇక ఈ ఆసిమ్ మునీర్ మాట్లాడకముందే సౌదీ అరేబియా అదేవిధంగా ఈ అమెరికన్ అధికారులు పాకిస్తాన్ ముందు ఒక ఐదు డిమాండ్లు పెట్టారంట. అవి ఏంటి అయ్యా అంటే, ఇజ్రాయెల్ను ముందు ఒక దేశంగా గుర్తించడం, రెండోది వచ్చేసి రేపు ఇరాన్ పైన అమెరికా దాడులు చేయడానికి అమెరికా యుద్ధ విమానాల కోసం పాకిస్తాన్ తన ఎయిర్ బేస్లను అయితే ఇవ్వాల్సి ఉంటుంది. ఇక మూడో పాయింట్ వచ్చేసి చైనాకు మీరు దూరం జరగాల, చైనాతో ఈ ద్వైపాక్షిక అదేవిధంగా రక్షణ సంబంధాలు ఎట్టి పరిస్థితుల్లో కూడా పెట్టుకోకూడదు. ఇక నాలుగో పాయింట్ వచ్చేసి భారతదేశం పైన శత్రుత్వాన్ని అయితే మానుకోవాలా, భారతదేశాన్ని రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయడం మానుకోవాలా. ఇక ఐదో పాయింట్ వచ్చేసి కాశ్మీర్లో తీవ్రవాదాన్ని పూర్తిగా అరికట్టాల, ఇక పైన కాశ్మీర్లో బాంబు పేలుళ్ళు లేదా తీవ్రవాద ఘటనలో జరగకూడదని చెప్పేసి ఈ ఐదు పాయింట్లు తీసుకుపోయి ఈ పాకిస్తాన్ ముందు పెట్టారు. ఈ ఐదు డిమాండ్లను అమెరికా అధికారులు అదేవిధంగా సౌదీ అరేబియా అధికారులు పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ అయినటువంటి ఈ ఆసిమ్ మునీర్ ఎదుటైతే పెట్టారంట. చచ్చింది గొర్రె ఇంకా దెబ్బకు. వీళ్ళు అనుకోని పోయింది ఒకటి, ఆడ పండి మెట్టు దెబ్బలు అవి వేరు. ఈ ఐదు డిమాండ్లకు ఒప్పుకోకపోతే నీ సంగతి చూస్తామని చెప్పేసి వార్నింగ్ కూడా ఇచ్చినారంట. ఈ ఐదు డిమాండ్లకు ఒప్పుకోవడం మాత్రమే కాదు, ఈ ఐదు డిమాండ్లు అమలు జరిగేటట్టు చేయాలని, లేదంటే పాకిస్తాన్ ఆర్మీ జనరల్ ఆసిమ్ మునీర్ పైన ట్రావెల్ బ్యాన్ విధిస్తామని చెప్పేసి వాళ్ళు కొండ బద్దలు కొట్టేశారు. ఈ పాకిస్తాన్ మిలిటరీలో తిరుగుబాటును తీసుకొచ్చి ఈ ఆసిమ్ మునీర్ను జైల్లో వేయిస్తామని కూడా ఈ అమెరికా అధికారులు ఖర్రాఖండిగా చెప్పేశారంట. వీడు బతుకు చూడు, ఇంకా ఏలా కుక్కలు దించిన ఇస్తరాహ అయిపోయింది కాదు, వీడు అనుకొని పోయింది ఒకటే, ఏమే ఆడ జరిగింది ఒకటి. ఇకపోతే ఈ అమెరికా అధికారులు చెప్పిన విషయాలకు అదేవిధంగా ఈ సౌదీ అరేబియా అధికారులు కూడా తందాన అనడంతో ఇక పాకిస్తాన్ ఆర్మీ జనరల్ ఈ ఆసిమ్ మునీర్కు పిచ్చెక్కిపోయిందంట. అందుకే మూడు రోజుల పర్యటన కోసం ఈ సౌదీ అరేబియాకు పోయినటువంటి ఈ ఆసిమ్ మునీర్ గాడు ఇంకా మారు మాట మాట్లాడకుండా ఇంటికి తిరిగి వచ్చేసాడు. అంటే డొనాల్డ్ ట్రంప్ ఈ పాకిస్తాన్ తీవ్రవాదం పైన పోరాటం విషయంలో కానీ లేదా మన భారతదేశానికి సపోర్ట్ చేసే విషయంలో కానీ నిజాయితీగా పనిచేస్తున్నాడు. అందుకు డొనాల్డ్ ట్రంప్కు భారతీయులందరూ కూడా ఖచ్చితంగా హ్యాట్సాప్ చెప్పుకోవాలి. వాళ్ళు పోయింది ఎందుకు, వాళ్ళని ఏ విధంగా బ్లాక్ చేసి పంపించారో చూడండి, ఒకసారి ఆలోచించండి. అది ఆ మ్యాటర్. ముందున్న భారత్ కాదు, ముందున్న నాయకత్వం కాదు, ముందుండే ప్రభుత్వాలు కాదు, ఇది నయా భారత్, లెక్కలు వేరుగా ఉంటాయి. అది మ్యాటర్ అయితే. మిత్రులారా, ఈ న్యూస్ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఈ న్యూస్ నలుగురికి షేర్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క అమూల్యమైన అభిప్రాయాలను తప్పనిసరిగా కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఇంతవరకు మీరు కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్రతి ఒక్కరూ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ప్లీజ్. జై శ్రీరామ్.